దేవుని రాజ్యము బలవంతులుదా? దేవుని రాజ్యం మోసగాళ్ళదా? దేవుని రాజ్యము నాశనం చేసే మనుషులదా? దేవుని రాజ్యం బలముతో కూడిందా? దేవుని రాజ్యము శక్తితో కూడింది. దేవుని రాజ్యము అభిషేకముతో కూడింది. దేవుని రాజ్యం మారు మనసుతో కూడింది. దేవుని రాజ్యం తిరిగి జన్మించిన దాని విషయముతో కూడినటువంటి గొప్ప కార్యం అది. తామే నీతిమంతులమని, తామే స్వార్థికులమని, తామే బోధకులమని, తామే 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 గొప్పవాళ్ళమని అనుకునే వారి యొద్ద అయితే అది లేదని దేవుడు చెబుతున్నాడు. జనసమూహాన్ని పెంచుకుంటే పెంచుకోవచ్చు. ఒక్క ఆదివారానికి 2000 మంది, ఒక్క ఆదివారం ఆరాధనలో 500 మందికి పైగా ఉండొచ్చు, 5000 మందికి పైగా ఉండొచ్చు. కానీ నిర్ణయించబడిన స్థలములో ఒక్క పరిశుద్ధుడు వచ్చినా చాలు, 10,000 మందికి సమానుడు అతను. ఎందుకని? అక్కడ వేషధారణ లేదు, అక్కడ మోసముతో కూడినటువంటి కార్యాలు అక్కడ లేవు, పైకి భక్తిని చూపించే శక్తులు అక్కడ ఏమీ లేవు. కేవలము దేవుని వాక్యము మాత్రమే. కనుక దేవుడు సంతోషించే స్థలము, స్థానము కేవలము దేవుని యొక్క నిర్ణయ స్థలమే. దేవుడు ఏర్పాటు చేసుకున్న మార్గం ఒక్కటే దేవుడు కోరుకుంటాడు తప్ప, ఆ మార్గము గుండా వచ్చే ఒక విశ్వాసిని కోరుకుంటాడు తప్ప, ఆ మార్గములో నడిపించబడే ఒక బోధకుణ్ణి ఆయన సిద్ధపరచుకుంటాడు తప్ప, ఎవరిని పడితే వాళ్ళని, హల్లెలూయా, వర్తమాన విశ్వాసులను, వర్తమాన పాస్టర్లను, లేకపోతే అంత్యకాల సువార్థికులను నువ్వు ఏ బోర్డు పెట్టుకొచ్చినా దేవుని కార్యం అక్కడ జరగదు.